Good morning dear students. బీమా సూత్రాలు ఇన్సు ఇన్సూరెన్స్ ప్రిన్సిపల్స్ గురించి తెలుసుకుందాం. మానవ జీవితంలో అనేకమైనటువంటి నష్టభయాలు ఉంటాయి. మరణ భయం, ప్రమాద భయం, అనారోగ్యం, దొంగతనం, అగ్ని ప్రమాదం, స్థిరాస్తి నష్టభయం, చరాస్తి నష్టభయం, ప్రకృతి వైపరీత్యాలు మొదలైనవి నష్టభయాలు. ఈ నష్టభయాలను నిర్వహించుకోవడానికి, ఈ నష్ట నిర్వహణకు మనకు ఉపయోగపడేటటువంటి అంశమే నష్టభయాన్ని బదిలీ చేయగలిగే సందర్భం. దీనికి నష్టభయ నిర్వహణకు లేదా నష్టాన్ని బదిలీ చేయగలిగేటానికి మనకు ఉపయోగపడేటటువంటి అంశమే బీమా, ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ ఒక నిర్దిష్టమైన ప్రమాదం జరిగినప్పుడు మొదటి పార్టీ చెల్లించినటువంటి ప్రీమియంకు ప్రతిఫలంగా రెండవ పార్టీ, అంటే మొదటి పార్టీ రెండవ పార్టీ చెల్లించిన ప్రీ ప్రతిఫలానికి బదులుగా నష్టపరిహారం చేస్తానని ఇరు పార్టీల మధ్య జరిగే లిఖితపూర్వక ఒప్పందమే బీమా. అంటే బీమా అనేది ఒక ఒప్పందం. ఇక్కడ బీమా అనేది ఈ ఒప్పందంలో రెండు పార్టీలు ఉంటాయి. మొదటి పార్టీ బీమా కంపెనీ లేదా బీమాదారుడు, రెండవ పార్టీ బీమా పొందగోరే వ్యక్తి లేదా బీమా పొందగోరే అటువంటి అంటే ఇన్ పాలసీ హోల్డర్ అని పిలుస్తాము. వీరిద్దరి మధ్య జరిగేటటువంటి ఒప్పందమే బీమా. అంటే ఇక్కడ మొదటి పార్టీకి రెండవ పార్టీ ప్రతిఫలం చెల్లిస్తుంది. రెండవ పార్టీ మొదటి పార్టీ అంటే రెండవ పార్టీకి నష్టం జరిగినప్పుడు మొదటి పార్టీ రెండవ పార్టీకి నష్టపరిహారం చెల్లిస్తుంది. ఇక బీమా లక్షణాలను పరిశీలించినట్లయితే బీమాలో నష్టభయాలను బీమాదారుడు లేదా బీమా కంపెనీ భరించడం జరుగుతుంది. బీమా పాలసీ తీసుకున్నటువంటి వ్యక్తికి లేదా బీమా పొందగోరే వ్యక్తికి, బీమా పొందిన వ్యక్తికి ఆకస్మిక నష్టాలు సంభవించినట్లయితే బీమాదారుడు లేదా అంటే బీమా కంపెనీ నష్టపరిహారాన్ని చెల్లిస్తుంది. ఇక్కడ మొద అంటే బీమా చేసినటువంటి వ్యక్తి లేదా బీ పాలసీదారుడు నష్టాన్ని బీమా సంస్థకు బదిలీ చేయడం జరుగుతుంది. అంటే తన నష్టభయాలను బదిలీ చేయడం జరుగుతుంది. బీమా అనేది జూదం కాదు. బీమా అనేది ఒక రకంగా ఇది లాటరీ లాంటిది కాదు. బీమా నష్టభయం నష్టం సంభవించినప్పుడు బీమా సంస్థ నష్టపరిహారాన్ని చెల్లిస్తుంది. బీమా సంస్థ చెల్లించేటటువంటి నష్టపరిహారం దానం కాదు. ఇక బీమా అనేది దాంట్లో బీమాలో కొన్ని ప్రధానమైనటువంటి ప్రిన్సిపల్స్ ఉన్నాయి. వాటినే బీమా సూత్రాలు అంటాము.
అత్యంత మంచి విశ్వాస సూత్రం అనేది బీమా సూత్రాల్లో ప్రధానమైనటువంటి సూత్రం. ఈ సూత్రం ప్రకారం బీమా పొందగోరే వ్యక్తి బీమా సంస్థకు తన యొక్క అన్ని విషయాలను వివరించవలసి ఉంటుంది. వీటిని దాచిపెట్టడానికి వీలు లేదు అనే విషయం తెలియజేస్తుంది. ఒకవేళ బీమాదారుడు సారీ బీమా పొందగోరే వ్యక్తి లేదా పాలసీదా బీమా పాలసీదారుడు కొన్ని అంశాలను దాచిపెట్ దాచి బీమా పొందినట్లయితే తర్వాత బీమా సంస్థ బీమాను రద్దు చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా బీమా పాలసీలో ఉన్నటువంటి అంశాలను బీమా సంస్థ బీమాదారుడికి బీమా సంస్థ లేదా బీమాదారుడు పాలసీదారుడికి వివరించవలసి ఉంటుంది అని మంచి అత్యంత మంచి విశ్వాస సూత్రం తెలియజేస్తుంది. ఇక బీమా ఆసక్తి నష్టభయాల నుండి ప్రమా లేదా ప్రమాదాల నుండి నష్ట రక్షణ పొందాలనేటటువంటి ఆసక్తి బీమా పొందగోరే వ్యక్తికి లేదా బీమా పాలసీదారుడికి అవసరం అవుతుంది, ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. అయితే ఇక్కడ మనకు బీమాలో జీవిత బీమా, సాధారణ బీమా అనే ప్రధానమైనటువంటి రెండు రకాలు ఉంటాయి. జీవిత బీమాలో కొంత బీమా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సాధారణ బీమాలో బీమా ఆసక్తి కొంత తక్కువగా ఉంటుంది. ప్రీమియం చెల్లింపు, నష్టపరిహారం బీమా సూత్రాలలో అత్యంత ముఖ్యమైనది ఈ సూత్రం. పాలసీదారుడు లేదా బీమా కోరేటటువంటి వ్యక్తి, బీమా పొందగోరే వ్యక్తి ప్రీమియం చెల్లించాలి. అంటే తన నష్టభయాలను బీమా సంస్థ భరిస్తున్నందుకు గాను బీమా పొందగోరే వ్యక్తి లేదా బీమా పాలసీదారుడు ప్రీమియంను చెల్లించవలసి ఉంటుంది. ఆ చెల్లింపుకు ప్రతిఫలంగా బీమాదారుడు లేదా బీమా సంస్థ నష్టపరిహారాన్ని చెల్లించవలసి ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు దురదృష్ట సంఘటనలు సంభవించినప్పుడు లేదా దురదృష్ట సంఘటనలు ఏర్పడినప్పుడు వారిద్దరి మధ్య ఉన్న ఒప్పందం మేరకు బీమా పొందిన వ్యక్తి ప్రీమియం చెల్లిస్తాడు, బీమా సంస్థ లేదా బీమాదారు నష్టపరిహారం చెల్లించవలసి ఉంటుంది అనే విషయాన్ని ఈ సూత్రం తెలియజేస్తుంది. ఉపసంహరణ.
బీమాలో ఉదాహరణకు కొంత నష్టపరిహారం నష్టం జరిగినప్పుడు ఆ నష్టానికి సంబంధించిన నష్టానికి గురైనటువంటి వస్తువును బీమా సంస్థ పొందుతుంది. బీమా బీమా పాలసీదారుడు ఇక దాని మీద ఉన్నటువంటి హక్కులను కోల్పోవడం జరుగుతుంది. సహకారం ఇక్కడ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సంస్థల వద్ద బీమా బీమా పొందగోరే వ్యక్తి లేదా పాలసీదారుడు ఒకే అంశానికి రెండు లేదా అంతకంటే ఎక్కువ చోట్ల నష్ట బీమా పాలసీలను తీసుకున్నప్పుడు ఒక ప్రమాదానికి ఒక నష్టపరిపూర్తి మాత్రమే జరుగుతుంది. అటువంటప్పుడు ఏదైనా సంస్థ రెండు సంస్థలు లేదా బీమా సంస్థల మధ్య సహకారం ఉంటుంది. ఇక్కడ బీ ఒక బీమా సంస్థ చేసిన సహాయంలో నుంచి రెండవ బీమా సంస్థ తనకు రావాల్సిన అంటే మొదటి బీమా సంస్థ సహాయం చేసినప్పుడు రెండవ బీమా సంస్థలో రావాల్సిన మొత్తాన్ని వసూలు చేసుకుంటుంది లేదా వసూలు చేస్తుంది. నష్టాన్ని తగ్గించే సూత్రం. బీమాదా బీమా సంస్థ నష్టాన్ని పరిపూర్తి చేస్తానని వాగ్దానం చేస్తుంది. బీమా పాలసీ తీసుకున్నటువంటి వ్యక్తి నిర్లక్ష్యపూరితంగా కానీ తర్వాత నా ఇక్కడ చేసేటటువంటి తన చర్యల ద్వారా కానీ నష్టాన్ని తగ్గించే విధంగా పాలసీదారుడు ప్రయత్నించాలని ఈ సూత్రం తెలియజేస్తుంది. సామీప్య కారణం. నష్టానికి వివిధ కారణాలు ఉన్నప్పుడు అందులో సమీపమైనటువంటి తగినటువంటి కారణాన్ని ఆధారంగా బీమా నష్టపరిహారం చెల్లించబడుతుంది అని ఈ సామీప్య కారణం తెలియజేస్తుంది. Thank you. Wish you all the best.